హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూనిక్ అండ్ యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేసి subscribe చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏదైనా టిప్ నచ్చింది అనుకుంటే తప్పకుండా subscribe చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటారు. మన పూజకు సంబంధించి మనం ఒకేసారి వీక్లీ వన్స్ ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకుంటాము. అలా మనం ఎక్కువ రోజులు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత కొద్దిసేపు అందులో ఏదైనా వాటర్ ఉంటే వాటర్ పోయేంత వరకు ఆరబెట్టాలి. తర్వాత ఇలా ఒక ఎంటీ కవర్ తీసుకొని ఏదైనా ఒక పుల్లతో హీట్ చేసి ఇలా చిన్న చిన్న హోల్స్ అనేది చేసుకోవాలి కవర్కి. తర్వాత ఆ ఫ్లవర్స్ అన్ని అందులో వేసి నైఫ్ని హీట్ చేసి దాంతో కనుక సీల్ చేసాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే ఫ్లవర్స్ అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకు కావాలి అన్నప్పుడు కట్ చేసుకొని మళ్ళీ సీల్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మినిమం 15 to 20 days వరకు అయితే ఫ్లవర్స్ అనేది పాడవవు. అందులో గాలి తగలడం వల్ల తొందరగా కుళ్ళిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా కుకింగ్ ఆయిల్ అయితే వాడుతూ ఉంటాము. ఇలా ప్యాకెట్స్ తీసుకొచ్చినప్పుడు వన్స్ మనకు ఆయిల్ కంప్లీట్ అవ్వగానే ప్యాకెట్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తాము. దాంతో అయితే ఒక మంచి రీయూజ్ ఐడియా అయితే ఉందండి. ఒకసారి వీడియోని చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మొత్తం కూడా నీట్గా కట్ చేసి ఇంకా అందులో ఏదైతే ప్యాకెట్కు మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్తో మనం ఇంట్లో వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, నార్మల్గా చపాతీ కర్ర కానీ చపాతీ స్టిక్ చేయడానికి యూస్ చేసే స్టిక్ కానీ ఉంటాయి కదా, ఎలాంటి వుడ్ ఐటమ్స్ అయినా సరే ఈ ప్యాకెట్లో పెట్టేసి ఒకసారి కనుక రుద్దేశాము అనుకోండి, ఆయిల్ అంతా కూడా దానికి పట్టేస్తుంది. తర్వాత వీటిని తీసుకెళ్ళి ఒక 10 to 15 minutes ఎండలో పెట్టి కనుక పెట్టుకున్నాము అనుకోండి, అవి చాలా రోజుల వరకు అయితే విరిగిపోకుండా చాలా గట్టిగా అవుతాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఇంట్లో రెగ్యులర్గా తింటూ ఉంటాము. మనము కిస్మిస్ అనేది తెచ్చి ఎక్కువ డే స్టోర్ చేసుకుంటే అది పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా వర్షాకాలంలో ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తీసుకొచ్చిన తర్వాత అందులో కొంచెం షుగర్ వేసి మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పికిల్స్లో కానీ నెయ్యిలో కానీ మనం స్పూన్ అనేది తడిగా ఉన్న స్పూన్ డైరెక్ట్ పెట్టేసామనుకోండి, అవి తొందరగా బూజు వచ్చేస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ చేసుకోలేము. పైన అంతా కూడా తెల్లగా ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది. స్పూన్స్ని అలా డైరెక్ట్ పెట్టాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్గా పెట్టాలి అనుకుంటే స్టవ్ పైన జస్ట్ ఇలా హీట్ చేసామనుకో, జస్ట్ ఒక 10 సెకండ్స్ హీట్ చేసి తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం నెయ్యిలో కనుక పెట్టాము అనుకోండి, మళ్ళీ నెయ్యి సపరేట్గా వేడి చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ స్పూన్కి ఏదైతే హీట్ ఉంటుంది కదా దాంతో నెయ్యి అంతా కూడా కరిగిపోతుంది. అలాగే మనకి పచ్చళ్ళు కూడా ఎక్కువ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే మనకి తడి తగలడం వల్ల బూజులాగా ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉంటాయి. మనము ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండానే మనం ఈజీగా బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా పికిల్స్ నెయ్యి తీయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొన్నిసార్లు కాటన్ క్లాత్తో తుడిచినా సరే తడి అనేది పోదు. ఇలా చేయడం వల్ల వెంటనే పోతుంది, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వర్షం పడింది అనుకోండి, మన పాకెట్లో మొబైల్ ఉంటే కొన్నిసార్లు అయితే తడిచిపోతుంది. అలా తడిచినప్పుడు ఏంటంటే మొబైల్ తొందరగా పాడైపోతుంది, మనం మళ్ళీ స్టోర్కి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది. అలా స్టోర్కి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేకుండా మనం ఇంటికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్తో వాటర్ని అంతా తుడిచేయాలి. తర్వాత ఏదైనా ఒక బౌల్లో రైస్ తీసుకొని ఆ రైస్ మధ్యలో ఈ ఫోన్ని పెట్టేసి నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే వాటర్ కంటెంట్ తేమను అంతా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఫోన్ అనేది పాడవదు, చాలా ఈజీగా తీసి వాడుకునేలాగా ఉంటుంది. మనం స్టోర్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే జస్ట్ ఈ టిప్ అయితే ఫాలో అయ్యారు అనుకోండి, మన ఫోన్ అనేది మార్నింగ్ కల్లా మంచిగా రిపేర్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకు డ్రై ఫ్రూట్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. అంత కాస్ట్లీ పెట్టి తెచ్చినప్పుడు అవి పురుగు పట్టాయి అనుకోండి, అన్నీ కూడా బయట పడేయాల్సి వస్తుంది. అలా జీడిపప్పు తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డబ్బా క్లీన్గా పొడిగా ఉండే డబ్బా చూసుకొని అందులో వేసి, అందులో కొన్ని కనుక మిరియాలు వేసి గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే జీడిపప్పు అనేది పురుగు పట్టదు. అలాగే కొన్నిసార్లు అందులో మధ్య మధ్యలో చిన్న బూజులాగా ఫామ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మనకి పురుగు పట్టదు, బూజు అనేది పట్టదు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. లాస్ట్లో కొంచెం రా సాల్ట్ అనేది వేసి గట్టిగా మూత పెడితే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్ళలో రెగ్యులర్గా పెరుగు తినే అలవాటు ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే కొన్నిసార్లు పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది, పులిసిపోతుంది. అలా పులిసిపోయిన పెరుగుని మనం వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాం. దాంతోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉందండి. మనం ఇంట్లో దేవుడి పూజకి యూస్ చేసే ఇత్తడి రాగి వస్తువులు ఉంటాయి కదా, దానికి పీతాంబరి పౌడర్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అంటే క్లే కొన్ని కొన్ని లిక్విడ్స్ అలాంటివి పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. జస్ట్ ఇలా పులిసిపోయిన పెరుగు దాన్ని వేస్ట్ అని పడేయకుండా ఇలా ఇత్తడి రాగి వస్తువులో వేసి కనుక మనం అప్లై చేసి మనం ఒక 5 మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, చాలా మంచిగా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనం ఎప్పుడైనా సరే పులిసిపోయిన పెరుగు ఉంది అనుకోండి, జస్ట్ రాగి ఇత్తడి వస్తువులకు ఇలా అప్లై చేసి పక్కన పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనం పదే పదే క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా 15 to 20 days వరకు ఆ షైనింగ్ అనేది అలానే ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నార్మల్గా అప్లై చేయడానికి ముందు ఎలా ఉంది, వన్స్ క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది అని. జస్ట్ పెరుగును అప్లై చేస్తే సరిపోతుంది, దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా వదిలిపోతుంది. సో ఇలా మంచి కలరు షైనింగ్ అనేది వస్తాయి. మనకి ఎలాంటి రాగి ఇత్తడి వస్తువులైనా కూడా ఇలా చిటికెలోనైతే క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనము బనానా తిన్న తర్వాత ఆ తొక్క వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. దాంతోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉందండి. బనానా తొక్క తీసిన తర్వాత ఆ తొక్కని దానిపైన కొంచెం పసుపు అనేది వేసి మనం మొత్తం కూడా హ్యాండ్స్కి నెక్కి అప్లై చేసి ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. తర్వాత కనుక మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన స్కిన్ పైన ఉండే డస్ట్ అలాగే ఏదైతే ట్యాన్ లాగా ఫామ్ అవుతుందో అదంతా కూడా పోతుంది. ఇలా కనుక మనం వీక్లీ వన్స్ చేసుకున్నాము అనుకోండి, మనం పార్లర్ వరకు వెళ్ళాల్సిన అవసరం అనేది ఉండదు. జస్ట్ ఇంట్లోనే హోమ్ రెమెడీతో మనకి ఈజీగా స్కిన్ పైన ఉండే ట్యాను, డార్క్ సెల్స్ అన్నీ కూడా పోతాయి. మనం జస్ట్ వేస్ట్ అని పడేసే తొక్కతోటైతే ఇలాంటి చాలా మంచి టిప్ అయితే ఉంది. ఎప్పుడైనా సరే బనానా తిన్నప్పుడు వేస్ట్ అని పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం చాలామంది ఇళ్ళలో వాషింగ్ మిషన్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయిపోయింది, ఇన్స్టెంట్గా కావాలి అనుకోండి, ఇలానైతే చిటికెలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే బట్టల సోప్ ఏదైనా ఉంటుంది కదా, ఆ సోప్ అనేది ఇలా పీలర్తో చిన్నగా తురుముకోవాలి. మనకి ఏదైనా సోప్ అనేది యూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా తురుముకున్న తర్వాత దాన్నంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ వేసి మనం స్పూన్తో కనుక కలిపాము అనుకోండి, అది ఒక లిక్విడ్ ఫామ్ అనేది అవుతుంది. ఇన్ కేస్ అందులో కావాలి అంటే కొంచెం కంఫర్ట్, కొంచెం సర్ఫ్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఓన్లీ మీకు సబ్బుతో మాత్రమే చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఇన్ కేస్ అర్జెంటుగా లిక్విడ్ కావాలి అనుకుంటే ఇలానైతే ప్రిపేర్ చేసి వాడుకోవచ్చు. మనం ఏదైతే వాషింగ్ మిషన్లో లిక్విడ్ వేస్తాం కదా, సేమ్ అదే ప్లేస్లో ఈ లిక్విడ్ కనుక యూస్ చేసాము అనుకోండి, మనకి ఖర్చు తక్కువ అయిపోతుంది. అలాగే ఈజీగా సేమ్ మనకి దాంతో మురికి ఎలానైతే వదిలిపోతుందో సేమ్ అలానే వదిలిపోతుంది. మనం ఇంట్లోనే చిటికలో ఇలానైతే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. లిక్విడ్ అనేది మనకి ఇన్స్టెంట్గా ఒక బాటిల్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత కావాలి అంటే అంత క్వాంటిటీలోనైతే తీసి వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎగ్స్ ఒకేసారి డజన్ హాఫ్ డజన్ అనేది తెచ్చుకుంటాము. ఇన్ కేస్ మనకు ఇంట్లో కనుక ఏదైనా ట్రే ఉంది అనుకోండి, అందులో డైరెక్ట్గా స్టోర్ చేసుకోవచ్చు. If in case మన ఇంట్లో ఎలాంటి ట్రే కనుక లేదు అనుకోండి, మనకి చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ తీసుకున్నప్పుడు ఇలాంటి యూజ్ అండ్ త్రో బాక్సెస్ అయితే వస్తాయి. వాటి మూతలు అయితే చాలా టైట్గా ఉంటాయి. అప్పుడు వాటిని వేస్ట్ అని పడేయాల్సిన అవసరం లేకుండా అందులో కొన్ని రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంను వేసి ఈ ఎగ్స్ని కనుక స్టోర్ చేసాము అనుకోండి, మనకి ఎగ్స్ అనేది కింద పడ్డా పగలకుండా ఉంటాయి. అలాగే రైస్లో ఎగ్స్ అనేది పెట్టడం వల్ల చాలా డేస్ వరకు అవి కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటాయి. If in case ఎప్పుడైనా మన చేజారి కింద పడ్డ బాక్స్ అనేది కూడా చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎగ్స్ అనేది పగిలే ఛాన్సే ఉండదు. ఇలా రీయూజ్ ఐడియాని అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, అప్పడాలు వడియాలు మనం ఒకేసారి ఇయర్కి సరిపడా సమ్మర్లోనే పెట్టి స్టోర్ చేసుకుంటాము. అలా అప్పడాలు వడియాలు వర్షాకాలంలో మన డబ్బా మూత లూజ్ ఉన్నా కూడా, లేదంటే ఊరికే తీసి పెట్టడం వల్ల కానీ అవి పురుగు పడతాయి, మెత్తబడతాయి. అలా పురుగు పట్టకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో ఒక 2-3 మిరియాలు, ఒక 2 లవంగాలు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే అప్పడాలు అనేది పురుగు అనేది పట్టవు, ఫ్రెష్గా ఉంటాయి, అలానే మెత్తబడవు. ఇయర్కి సరిపడా మనం ఒకేసారి స్టోర్ చేసుకున్నా సరే ఇలా చేయడం వల్ల మెత్తబడకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మన ఇంట్లో కిచెన్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం బల్లులు బొద్దింకలు అనేది కామన్గా తిరుగుతూ ఉంటాయి. వాటిని ఎలాంటి లిక్విడ్స్ యూస్ చేసినా కొన్నిసార్లు అయితే పోవు. మనం ఇంట్లోనే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, ఈజీగా ఒక్క బల్లి బొద్దింక అనేది ఇంట్లో తిరగదు. మనం ఇంట్లో యూస్ చేసే బాత్ సోప్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని పీలర్తో ఇలా చిన్నగా తురుముకోవాలి. తర్వాత అందులో కొంచెం కాఫీ పౌడర్, మనం ఏదైనా సరే ఇంట్లో యూస్ చేసే కాఫీ పౌడర్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కంఫర్ట్ అనేది వేసుకొని వీటన్నిటిని కూడా ఒక స్పూన్తో పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మొత్తాన్ని కూడా సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో మనకి ఎన్ని పార్ట్స్ కావాలి అంటే అన్ని పార్ట్స్ లాగా చేసుకోవచ్చు. సిల్వర్ ఫాయిల్ కవర్తో నేనైతే ఒక 2 పార్ట్స్ లాగా చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిల్వర్ ఫాయిల్ కవర్లో ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ అనేది ప్రిపేర్ చేసామో ఆ పేస్ట్ని అంతా కూడా అందులో పెట్టి సీల్ చేసేసాను. తర్వాత ఆ సిల్వర్ ఫాయిల్ కవర్ని చిన్న చిన్న హోల్స్ అనేది మనకి టూత్ పిక్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ చిన్న చిన్న హోల్స్ అనేది చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన పేస్ట్ని ఇప్పుడు ఏదైతే సిల్వర్ ఫాయిల్ కవర్తో చుట్టి పెడతాం కదా, వాటిని మనకి కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతాయి అనుకుంటామో ఆ ప్లేస్లో కనుక పెట్టి వదిలేసాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఒక్క బల్లి ఒక్క బొద్దింక అనేది కూడా కనబడదు. ఇలా చేయడం వల్ల మనకి కిచెన్లో కానీ ఇంట్లోకి కానీ బల్లులు బొద్దింకలు అనేది ఒక్కటి కూడా రావు. ఇంకా మన ఛానల్లోనైతే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా సరే మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. చెక్ చేయకపోతే ఇన్స్టెంట్గా చెక్ చేయండి. మనకి ఛానల్లో కిచెన్ టిప్స్ కానీ కుకింగ్ టిప్స్ కానీ cleaning tips కానీ చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఛానల్ని వీడియోని లైక్ చేయండి, subscribe చేయండి, ఛానల్ని ఫాలో చేయండి. మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చితే తప్పకుండా subscribe చేయండి.